బాదుషా. బాదుషా ఈజీగా ఇలా చేసుకోండి. చాలా సాఫ్ట్గా, చాలా జ్యూసీ జ్యూసీగా వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక బౌల్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఘీ కొంచెం లైట్ గరం చేసుకొని వేసుకోవాలి. పెరుగు కూడా అంతే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అదే దాంట్లో 2 బౌళ్ళ మైదా పిండి, కొంచెం బేకింగ్ పౌడర్ సోడా వేస్తున్నా, కొంచెం షుగర్ పౌడర్ పట్టుకొని వేసుకుంటున్నా. అవి టేస్ట్గా వస్తాయి బాదుషాలు. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపేసి మూత పెట్టి ఉంచుతున్నా ఒక 10 మినిట్స్. ఇప్పుడు షుగర్ సిరప్ చేసుకోవాలి. అదే బౌల్తో 1.5 బౌల్ షుగర్ తీసుకున్నా. కొన్ని వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. ఇలాచి పౌడర్ వేసుకోవాలి. కొంచెం లేత పాకం రావాలి. ఇలా వస్తే చాలా ఆపేసుకోవాలి. ఇది ముందుగా కలిపి ఉంచిన వాటిని ఇలా ఎక్కువ పిసుకోకూడదు పిండిని. ఇలా చిన్న చిన్న చపాతి పిండిలాగా కట్ చేసుకొని ఉండల్లాగా దాంతో ఇలా రౌండ్గా హోల్ పెట్టుకోవాలి. చాలా ఈజీ, ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి బాదుషా. కడాయి పెట్టుకొని గీతో డీప్ ఫ్రై చేస్తున్నా. మీరు నూనెతో అన్నా చేసుకోవచ్చు. లైట్గా గరం ఉండాలి గీ, అప్పుడే వేసుకోవాలి. స్లోగా వేగుతూ ఉంటాయి, లోపల వరకు కుక్ అవుతాయి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా టర్న్ చేస్తూ వేయించుకుంటే పిండి అనేది ఉండదు, లోపల బాగా కుక్ అవుతుంది. ఇలా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. బాదుషా ఇలా మీరు కూడా ఒకసారి రెడీ చేసుకొని చూడండి, మీకే నచ్చుద్ది. ఇప్పుడు ఆ పాకంలో వేసుకుంటున్నా. ఇలా పాకం కొంచెం పీల్చుకుంటే చాలు, తీసేసుకోవడమే వీటిని. మిగతావన్నీ వేయించుకొని పాకంలో వేసుకోవాలి.
ఇలా అన్నీ ఇలాగే వేయించుకోండి. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో పెట్టి చూపిస్తున్నా. ఇలా ఎక్కువ పాకంలో ఉంచని అవసరం లేదు, కాసేపు ఉంచి తీస్తే చాలు. బయట మన స్వీట్ షాప్లో దొరికే బాదుషాలాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు ఉన్నాయి చూడండి. Thank you. నమస్తే.